Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
ఇయలటి పానంపదిలం శీర్షికన కిడ్నీలో రాళ్లు-నివారణ గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రియా సుగంధితో ముచ్చట విందాం. ముచ్చట పెడుతున్నారు యు దినేష్.
నమస్కారం అండి ప్రియా సుగంధి గారు.
నమస్తే అండి.
మనం కిడ్నీ రాళ్ళు నివారణ గురించి మాట్లాడుకుందాం. ముందుగా చెప్పండి, ఈ కిడ్నీలో రాళ్ళు ఏ విధంగా ఏర్పడతాయి అంటారు?
కిడ్నీలో రాళ్ళు అందరికీ తెలిసిన విషయమే. నీళ్లు ఎక్కువగా తాగకపోవడం వలన కిడ్నీ రాళ్ళు ఏర్పడతాయి. ఇంకా ఎక్కువగా వేసవికాలంలో బయట పనిచేసేవారికి, ఇంకా వ్యవసాయంగా పనిచేసే వాళ్ళు ఎక్కువగా ఎండలో పనిచేయాలి కనుక వాళ్ళల్లో శరీరంలో ఉన్న నీళ్లు మూత్ర రూపంలోను చెమట రూపంలో ఎక్కువగా బయటకు పోతూ ఉంటుంది. ఆ విధంగా పోవడం వల్ల ఏమవుతుందంటే లోపల బాడీలో వ్యర్థాలన్నీ కొట్టుకొచ్చి కిడ్నీ దగ్గర ఆగిపోతూ ఉంటాయి. సో ఆ విధంగా కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి అన్నమాట. అది ఆహార పదార్థాల మీద కూడా ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా నీరు ఎక్కువగా తీసుకున్నప్పుడు అది ఫ్లష్ చేసేస్తుంది అన్నమాట. ఎక్కువగా అంటే ఫిల్టర్ అయ్యి బయటకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కిడ్నీ రాళ్ళు ఏర్పడకపోవడం ఉంటుంది నీరు ఎక్కువ తాగితే కనుక.
నీళ్లు తక్కువ తీసుకున్నట్లయితే, అంటే రోజుకు రెండు లీటర్ల నీళ్లు తాగితే ఏమవుతుంది అంటారు?
మామూలుగా ప్రతి వ్యక్తి తీసుకోవాల్సిన నీరు పరిమాణం ఏంటంటే నాలుగు లీటర్ల నుండి ఐదు లీటర్ల వరకు ఉండాలి. అయితే కావలసిన దానికన్నా తక్కువగా నీరు తీసుకుంటే, మన మోతాదుకు తగినంత కాకుండా దానికి తక్కువ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే కిడ్నీలో ఫిల్టర్ చేసేటప్పుడు చాలా కష్టమవుతుంది దానికి. ఆ వాటర్ మొత్తం తిరిగి తిరిగి అందులో ఉన్న వ్యర్థాలని బయటికి పంపించినప్పుడు మరలా వాటర్ తీసుకున్నప్పుడు ఇంకా ఏమైనా వ్యర్థాలు ఉన్నప్పుడు అవి బయటికి వెళ్తూ ఉంటాయి. కానీ అదే వాటర్ ఉండడం వలన, వాటర్ చాలా గంటలు తీసుకోకపోవడం వలన దానికి ఇంకా సోర్స్ ఏం లేక ఉన్న వాటర్తోనే అది ఫిల్టర్ చేస్తూ ఉంటుంది. ఫిల్టర్ చేసిన రక్తాన్ని మళ్ళా మళ్ళా ఫిల్టర్ చేయడం వలన ఆ రక్తంలో ఉన్న మన ఆహారం ద్వారా తీసుకున్న వ్యర్థ పదార్థాలు కానీ ఇంకా పానీయాలు కానీ ఏమైనప్పటికీ ఏదైనా ఆహారం ద్వారా వచ్చిన వ్యర్థ పదార్థాలన్నీ ఆ కిడ్నీలో నుండి ఫిల్టర్ అవ్వడము కష్టం అయిపోతుంది. ఆ విధంగా క్రిస్టల్స్ రూపంలో ఇంకా యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటాయి. కాల్షియం కూడా, కాల్షియం ఆక్సలేట్స్ అని చెప్పేసి అవి ఫామ్ అయ్యి ఒక రాళ్ళలాగా ఏర్పడి క్రిస్టల్స్ లాగా రూపొందుతాయి. అవే కిడ్నీ రాళ్ళు అన్నమాట. దానికోసం నీరు తక్కువగా తీసుకున్నప్పుడు ఈ విధమైన ప్రాబ్లం తప్పకుండా కనిపిస్తుంది.
కిడ్నీలో రాళ్ళైనట్లుగా ముందస్తు లక్షణాలు ఏం కనిపిస్తాయి?
ముందస్తు లక్షణాలు అంటే కొంతమందికి నొప్పి వస్తుంది, కొంతమందికి నొప్పి రాదు. ఆ యొక్క కిడ్నీ రాయి యొక్క పరిమాణం బట్టి. ఒకవేళ కిడ్నీ రాయి చిన్నగా ఉంటే కనుక కొంతమందికి నొప్పి వస్తూ ఉంటుంది. ఇప్పుడు అదే నీళ్లు ఎక్కువ పెంచకుండా అదే మోతాదులో కంటిన్యూస్గా తీసుకుంటుంటే వారికి ఆ నీళ్లు పరిమాణం అలవాటైపోయి ఆ బాడీలో నెమ్మదిగా సెటిల్ అయిపోతుంది అన్నమాట.
ఆ రాయి అనేది కిడ్నీలో చిన్నగా మొదలవుతుంది. మరలా మరలా ఫిల్టర్ అయినప్పుడల్లా ఆ రాళ్ళు వచ్చి అక్కడే అతుకున్న వల్ల ఒక స్టోన్ లాగా క్రియేట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైనా దాహం వేసినప్పుడు అధికంగా నీళ్ళు తాగినప్పుడు ఒక లీటర్ నీళ్ళు తాగేశారనుకుందాం, అప్పుడు ఆ రాయి కొంచెం కదలడం స్టార్ట్ అవుతుంది. ఆ కదిలినప్పుడు నొప్పి వస్తుంది అన్నమాట. సో కొంతమందికి నొప్పి ఉంటుంది, కొంతమందికి నొప్పి ఉండదు. మెయిన్ నొప్పి ద్వారా తెలుస్తుంది. కొంతమందికి ఏంటంటే కిడ్నీ వెనకాల లైట్గా వాపు వస్తుంది.
ఈ కిడ్నీ రాళ్ళు భయంకరమైన వ్యాధి అంటారా?
చాలామంది కిడ్నీ రాళ్ళు అనగానే చాలా భయపడిపోయి బాధపడిపోయి ఆపరేషన్ అవసరమవుతుంది అని డాక్టర్స్ చెప్పగానే ఎంతో భయపడుతున్న వాళ్ళని నేను చూశాను. సో వారు ఎంతో ప్యానిక్ అయిపోయి వచ్చినప్పుడు చెప్తా ఉంటాం మేము, అది అంతగా భయపడాల్సిన అవసరం లేదు, అది చిన్న సైజు ఉన్నంత వరకు. కానీ తెలియకుండా చాలా పెద్దగా ఇంకా మూత్రపడినంత సైజు ఉండి బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు ఆపరేషన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. కానీ అంతవరకు తెచ్చుకోకుండా మొదటి నుండే వాటర్ కనుక మంచిగా తీసుకుంటుంటే మంచిదే. కానీ ఇది మాత్రం ఏమాత్రం భయంకరమైన వ్యాధి కాదు. అలాగని చెప్పేసి పెద్ద స్టోన్ అయిపోయింది దానివల్ల ప్రమాదం ఏం లేదులే, ఆపరేషన్ చేయించుకోకర్లేదు, లేదు అని అంటే ఏమీ ఆహారం మనం నియమాలు పాటించక్కర్లేదు అని అనుకోవడము తప్పు అవుతుంది. సో దానికి తగ్గట్టు మనం మంచి ఆహారాన్ని తీసుకుంటూనే ఆహారంలో ఉన్న నీళ్లు కూడా తగిన మోతాదుల్లో కన్నా ఎక్కువగా తీసుకున్నా చాలా మంచిది. ఇది ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేనే లేదు.
ఏ ఏ ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వలన ఈ రాళ్ళు ఏర్పడే అవకాశం ఉంటుంది?
కిడ్నీలో రాళ్ళు ఎక్కువగా వచ్చేది మొట్టమొదటిగా మనం చెప్పుకున్న విధంగా చూస్తే నీళ్లు తక్కువగా తాగడం ఒకటి. అదే కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే ఉప్పు ఎక్కువ తీసుకుంటా ఉంటారు. ఉప్పు అంటే సెపరేట్గా కాదు కానీ కూరల్లోనూ ఆహార పదార్థాలు ఎక్కువగా ఉప్పు ఉన్న ఫుడ్స్ని ఇష్టపడుతూ ఉంటారు. లేదంటే వాళ్ళ కూరలు మామూలుగా తిన్నప్పుడు ఉప్పు ఎక్కువగా ఉంటుంది, దానివలన కూడా కిడ్నీ రాళ్ళు వస్తాయి. ఇంకా పచ్చళ్ళు, అప్పడాలు ఎలాంటి వాటిల్లో ఎక్కువగా ఉప్పు ఉంటుంది. సో ఈ పులుపుని తగ్గించడం కోసం కొంచెం ఉప్పు ఎక్కువ వేస్తూ ఉంటారు పుల్లని కూరల్లో, చేపలు కానీ ఇంకా ఏదైనా పులుపు ఎక్కడైతే వాడతారో పులిహోర అలాంటివి. సో వాటి వలన మనకి ఎక్కువగా రాళ్ళు వస్తుంటాయి. ఇంకా శీతల పానీయాలు కూడా కొంతమంది తీసుకుంటుంటారు, దానివల్ల కూడా రాళ్ళు ఏర్పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
ఈ నీటి ద్వారా రాళ్ళు ఏర్పడే అవకాశం ఉందంటారా?
నీటి ద్వారా అంటే మనం ఆ నీటిలో కాల్షియము లేకపోతే ఏమైనా ఆక్సలేట్స్ అలాంటివి ఉంటే కనుక రాళ్ళు ఏర్పడే ఛాన్సెస్ ఉంటాయి. కానీ మనం తీసుకునే నీళ్లు అనేవి రాళ్ళుకి సంబంధించిన ఆక్సలేట్స్, కాల్షియము అలాంటివన్నీ ఆహార పదార్థాల నుండే వస్తాయి. సో నీటి ద్వారా మనకి రాళ్ళు ఏర్పడే ఛాన్సెస్ ఉండవు. ఫ్లోరైడ్ వాటర్ ద్వారా కూడా ఉండదు. ఫ్లోరైడ్ వాటి వలన మనకి అంటే రాళ్ళు ఏర్పడవు.
ఈ కిడ్నీలో రాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఎటువంటి ఆహారాల్ని మానేస్తే బాగుంటుంది?
అందరూ అంటూ ఉంటారు పాలకూర, టమాటా మానేసేయాలి అలా అంటూ ఉంటారు. కానీ ఆహార పదార్థాల్లో మనకి ఆక్సలేట్స్ ఫామ్ అవ్వని ఆహార పదార్థాలు ఏమైనా ఉన్నాయంటే నిజంగానే మానేయమని చెప్పం, కానీ మేము పాలకూరలో ఆక్సలేట్స్ ఉంటాయి, ఇలాగే టమాటాలో కూడా ఆక్సలేట్స్ ఉంటాయి. ఆ ఆక్సలేట్స్ అనేవి నీరు తక్కువగా ఉన్నప్పుడు సరిగా ఫిల్టర్ అవ్వదు అన్నమాట. సో ఎక్కువ మనం ఆకుకూరలు తిన్నప్పుడల్లా మనం ఆక్సలేట్స్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ తీసుకున్నా సరే ప్రాబ్లం ఏమి ఉండదు. అలాగని చెప్పి పాలకూర టమాటా కలిపితే వస్తుంది అని చెప్పేది అపోహ మాత్రమే. అయితే ఆ ఆక్సలేట్స్ యాజ్ it ఈస్గా ఇప్పుడు నిమ్మకాయ ఉన్నది, నిమ్మకాయ కనుక మనం కింద పిండి చూస్తే కొద్దిసేపు అయిన తర్వాత తెల్లగా ఫామ్ అవుతుంది, అది సిట్రిక్ యాసిడ్. సో ఆ సిట్రిక్ యాసిడ్ తినటం వలన కూడా కొంతమందికి వస్తుంది అని అంటూ ఉంటారు, కానీ దానివల్ల ఇంకా ఈ రాళ్ళు ఇరిగిపోతాయి. అందుకని నిమ్మకాయ నీళ్ళతో తీసుకోవడం, వాటర్ మంచిది. నిమ్మకాయ నీళ్ళు వేడి నీళ్ళల్లో వేసుకుని కొంచెం తాగితే ఆ రాళ్ళు అనేవి బయటకు వచ్చేస్తాయి అనేది నిజమే. అయితే స్పెషల్గా ఈ ఆహారం తినకూడదు అని చెప్పేసి అలా లేదు.
ఈ కిడ్నీలో రాళ్ళు పోవాలంటే ఏ విధమైనటువంటి ఆహారం తీసుకోవాలి?
బాగా సివియర్ అయితే కనుక ఆపరేషన్స్ అది డాక్టర్ సలహాను బట్టి కంపల్సరీ తీసుకోవాలి. దానికి ముందే అవి రాకుండా నివారించుకోవడం అనేది చాలా ఉత్తమమైనది. ఎందుకు అని అంటే ఈ ఆహారంలో మనకి తయారు చేయబడిన ప్రకృతి పరంగా వచ్చిన ఆహారంలోనే చాలా విధంగా కిడ్నీలో రాళ్ళు పోగొట్టుకునే ఆహార పదార్థాలు ఉన్నాయి. ముఖ్యంగా తెలగపిండాకు అని అంటూ ఉంటారు. అంటే చిన్న చిన్న పువ్వులు కలిగి ఆకులు చిన్నవి కలిగి ఉంటాయి. ఆ ఆకులు కనుక అది తింటే అది మంచిది. తెలగపిండాకునే కొండపిండాకు అని కూడా అంటారు. అంటే కొండల్ని కూడా పిండి చేయగలిగే శక్తి ఉంటుంది అన్నట్టు అర్థం వస్తుందన్నమాట. అయితే దానివల్ల తప్పకుండా ఒక పది పదిహేను రోజులు కనుక పప్పులోనో నార్మల్గా తింటే స్టోన్ ఏమైతే ఉందో అది కరగడం స్టార్ట్ అవుతుంది. కరగడం అంటే అది చిన్న చిన్న ముక్కలు కావడము, చిన్న చిన్నగా బయటికి రావడం అలాగా స్టార్ట్ అవుతుంది. అదొకటి. ఇంకొకటి రణపాల అనేది ఆకు ఉన్నది, రంపం ఆకారంలో ఉంటుంది. చివర ఎడ్జెస్ చూస్తే కనుక రంపం ఆకారంలో ఉండి కొంచెం లైట్గా పుల్లగా ఉంటుంది. ఆ ఆకు కూడా చాలా మంచిది. దానివల్ల కూడా కిడ్నీలో రాళ్ళు అనేవి కరుగుతాయి. సో ఈ చిన్నగా ఉన్నప్పుడు ఈ రెండు తీసుకోవడం మంచిది. దాంతోపాటు వాటర్ ఎక్కువగా తీసుకుంటే కనుక మంచిది. మామూలు ఆహార పదార్థాల్లో కన్నా అంటే ఎక్కువ వాటర్ తాగడం వల్లనే ఈ రాళ్ళని మనం నివారించుకోవచ్చు. అదేవిధంగా వచ్చినా సరే అది ఫ్లష్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
కిడ్నీలో రాళ్ళు ఉన్నప్పుడు నొప్పి కానీ లేకపోతే మూత్రంలో మంట కానీ జరిగినప్పుడు అప్పటికప్పుడు ఏమైనా శీతల పానీయాలు కానీ ద్రవాలు కానీ ఆహార పదార్థాలు తీసుకుంటే
ఓన్లీ వాటర్ తాగాలి అప్పుడు కూడాను. మళ్ళీ శీతల పానీయాలు తీసుకున్నప్పుడు ఏమవుతుందని అంటే దానివల్ల కూడా ఈ మధ్యన రీసెర్చ్లో చూసిన విధంగా అందులో కూడా శీతల పానీయాల ద్వారా కూడా రాళ్ళు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే వెంటనే ఉపశమనం పొందేది మాత్రము వెంటనే డాక్టర్ని సంప్రదించడమే ఉత్తమమైన మార్గము. అది ఎక్కువగా అయిపోకుండా చూసుకోవాలి.
వెంటనే వాటర్ అయితే తాగండి. వాటర్ తాగితే కొంచెమైనా అట్లీస్ట్ చిన్నగా ఉంటే కనుక తప్పకుండా అది కరుగుతుంది. ఒకట కనీసం ఒక లీటర్ వాటర్ అయినా ఒకటేసారి తాగినప్పుడు అది తప్పకుండా కొద్దిగైనా కరుగుతుంది. ఆ కదులుతున్నప్పుడు ఇంకా ఎక్కువ నొప్పి వస్తుందన్నమాట.
అయితే మీరు రాళ్ళు చిన్న పరిమాణం అన్నారు, పెద్ద పరిమాణం అన్నారు. ఏ పరిమాణంలో వచ్చినప్పుడు నొప్పి వచ్చే అవకాశం ఉండవచ్చు?
అది చిన్నదైనా సరే ఒక సిక్స్ ఎంఎం అంటే చిన్నది, బఠానీ గింజ కన్నా ఇంకా చిన్నగానే, పెసర గింజ అంత పరిమాణంలో ఉన్నప్పుడు కొంతమందికి నొప్పి వస్తుంది. అంతకన్నా పెద్ద పరిమాణంలో ఉంటే కూడా కొంతమందికి నొప్పి రాదు. అది ఓన్లీ అది ఏ ప్లేస్లో ఉన్నదని ముఖ్యము. కొంతమందికి ఏంటంటే కిడ్నీ ప్రాంతంలో రాళ్ళు ఏర్పడే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొంతమందికి ఏంటంటే యూరేటర్స్ ఉంటాయి, మూత్రనాళాలు అంటారు. మూత్రనాళాల్లో పేరుకుంటే అది ఎక్కువగా నొప్పి వస్తూ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే అది ఇరుకుగా ఉంటుంది కనుక మూత్రం పాస్ చేసినప్పుడల్లా అప్పుడు నొప్పి వస్తూ ఉంటుంది. అవి వచ్చి కొంచెం ముందుకు వచ్చి మళ్ళీ స్టక్ అయినప్పుడు ప్లేస్ని బట్టి నొప్పి వస్తుంటుంది. పరిమాణం అనేది చిన్నదైనా సరే పెద్దదైనా సరే అది మూమెంట్ని బట్టే, అది దాని వాటి కదలికలను బట్టే నొప్పి వస్తుంటుంది అన్నమాట.
సో మూత్రంలో పడిపోయే అవకాశం కూడా ఉంది నీళ్ళు ఎక్కువ తాగితే.
నీళ్ళు ఎక్కువ తాగితే తప్పకుండా మూత్రంలో పడే అవకాశం ఉంటుంది. అలాగని చెప్పేసి పెద్దగా ఉండే పరిమాణంలో అంటే ఒక రెండు బఠానీ గింజ అంత సైజు దాటిందంటే డాక్టర్స్ టాబ్లెట్స్ అడ్వైస్ చేస్తుంటారు. అప్పుడు అవి బ్రేక్ అయిపోయి చిన్నగా అయ్యే బయటికి రావాలి ఎలాగైనా సరే. సో అవి బ్రేక్ అవ్వడానికి టాబ్లెట్స్ ఇస్తూ ఉంటారు. కొన్ని బ్రేక్ అవ్వవు. సో ఆ బ్రేక్ అవ్వనివి కంపల్సరీ ఆపరేషన్స్ రూపంలో తీయాల్సి ఉంటుంది. అది పెద్ద పరిమాణంలో ఉంటే కనుక. ఒకటేమో వాటర్ ద్వారా మనం నివారించవచ్చు. ఇంకొకటి ఆ టాబ్లెట్స్ కొంచెం పెద్దదైతే కనుక డాక్టర్ పర్యవేక్షణలో నివారించవచ్చు. ఇంకా మూడవది ఆపరేషన్స్. ఆపరేషన్ అన్నంత మాత్రాన అదేమి భయపడని అవసరం లేదు. ఫస్ట్ అయితే టాబ్లెట్స్తోనే ట్రై చేస్తారు డాక్టర్స్ అయినా, తర్వాత ఆపరేషన్ చేస్తారు.
కొంతమంది పిండి మరలు నడిపిస్తుంటారు. పిండి అంతా శరీరంలోకి వెళ్ళిపోతుంది, ముక్కు ద్వారానో నోటి ద్వారానో. దాని ద్వారా కిడ్నీకి ఏమన్నా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందంటారు?
కిడ్నీలో దాని ద్వారా ఏమీ ప్రాబ్లం లేదు. పిండి ఎప్పుడైతే ముక్కు ద్వారా చిన్న అణువులు కనుక అవి లోపలికి వెళ్ళడం వలన ఊపిరితిత్తుల్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే ఊపిరితిత్తుల్లో అలాగా అంటుకుపోయే విధంగా ఉంటే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ పిండి అంటే పర్వాలేదు కానీ ధూళి, దుమ్ము అలాంటివి డేంజరస్ ఉంటాయి. ఇంకా వంటకాలు చేసేటప్పుడు ఆ నూనె, ఇంకా సిమెంట్ ఫ్యాక్టరీస్లో సిమెంట్ అవన్నీ కనిపించనివి, పత్తి ఫ్యాక్టరీస్లో పత్తి అణువులు, ఈ అణువులన్నీ చాలా చిన్నగా మనకు కనిపించకుండా ఉంటాయి. అవి లోపలికి వెళ్తుంటాయి. అవి కిడ్నీలో ప్రాబ్లమ్స్ ఏం రావు కానీ ఈ ఊపిరితిత్తుల్లో ఆగిపోతాయి, ఊపిరితిత్తుల్లోకి అంటుకుపోతాయి అన్నమాట. అది ఎక్కువగా ప్లేసెస్లో పనిచేసే వాళ్ళకి కంటిన్యూస్గా ఉండడం వలన అవి ఏముంటాయి.
అక్కడ బయటికి రావడానికి ఛాన్సెస్ తక్కువ. సో తెమ్మడ అట్లాగా స్టార్ట్ అవుతుంది. ఆ తెమ్మడ మళ్ళీ బయటికి పంపించేసి అది ఎక్కువైపోయినప్పుడు మళ్ళీ తెమ్మడ తీయడం కూడా జరుగుతూ ఉంటుంది అన్నమాట. వాటి వలన కిడ్నీలో రాళ్ళు ఏర్పడవు. కానీ కొన్ని ఫ్యాక్టరీస్ ఉంటాయి లెడ్ ఫ్యాక్టరీస్ తయారు చేసేవి, ఇంకా వేరేవి ఇలా సిమెంట్ ఫ్యాక్టరీస్ అని చెప్పాను కదా, అలాంటివి. అవి ఏంటంటే ఒకసారి నోట్ల ద్వారా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. చిన్న గాలి ఇట్లాగా మనం నోరు ఓపెన్ చేసినప్పుడు లేదా అన్నం తింటున్నప్పుడు ఆ ధూళి కణాలు లోపలికి వెళ్ళినప్పుడు ఒకటి, ఇంకొకటి లెడ్ ఫ్యాక్టరీస్లో బ్యాటరీస్ తయారు చేసే స్థలంలో ఆ లెడ్ అణువులు మెటల్స్ ఉంటాయి, చాలా హెవీ మెటల్స్ అన్నమాట. వాటి వలన కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే ఆ ఫ్యాక్టరీస్లో ముందే అంటే చెప్తూ ఉంటారు ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, మాస్క్ వేసుకోండి, అలా కొంచెం నివారణ చర్యలు తీసుకోండి అని చెప్పేసి. సో వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
చాలా సంతోషం అండి ప్రియా సుగంధి గారు, కిడ్నీ రాళ్ళు నివారణ గురించి చక్కని సలహాలు సూచనలు ఇచ్చినందుకు మీకు నమస్కారం.
నమస్కారం అండి.
కిడ్నీలో రాళ్లు నివారణ మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రియా సుగంధితో ముచ్చటాది. ముచ్చట పెట్టిండ్రు యు దినేష్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.